ప్రేక్షక మహాశయులారా, బీహార్ నుంచి ఐనూరు జనము చిన్నోళ్ళు పట్టుకొని పోయి కిడ్నీలు తీసి అమ్ముకునే వాళ్ళు వచ్చిండారు. ప్రతి ఒక్క ఊర్లోన బిచ్చగాని రానియకూడదు, శాస్త్రం చెప్పే వాళ్ళు రానియకూడదు, బట్టలమ్మే వాళ్ళు రానియకూడదు. వాళ్ళ వాళ్ళ బిడ్డలు వాళ్ళు చూసుకొని వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉండాల్సిందే.
అందరూ జాగ్రత్త. పీలేరులో ముగ్గురు మనుషులు పట్టుకున్నారు. పిల్లోల్ని చంపేసి కిడ్నీలు, గుండె, కండ్లు అన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మాయాబజార్ రెస్టారెంట్ దగ్గర పట్టుకున్నారు వాళ్ళని. రోడ్డు మీద కొడుతున్నారు చూడండి. అందరూ జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త. ఫస్ట్ పండ్లకు వెళ్తా ఉంటారు అందరూ. పల్లెలలో, సిటీలలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాల ఫ్రెండ్స్. అందరూ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. పెద్ద చిన్న అనే భేదం లేకుండా చంపేసి కిడ్నీలు తీసుకుంటున్నారు. వాళ్ళు అడగ తినే వాళ్ళలాగా బట్టలు ఎత్తుకొని వచ్చి అమ్మే వాళ్ళలాగా వస్తున్నారు, పక్కీర్లాగా వస్తున్నారు, చాలా మారువేషాలలో ఇజ్రాల్లాగా వస్తున్నారు. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉంటారంటే అంత జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ముగ్గురిని పట్టినారు ఇప్పటికి, ఇంకా చాలా మంది ఉన్నారంట. చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మాత్రం జాగ్రత్త. ఇంటికాడ ఆడవాళ్ళు ఎవరో వచ్చారు కదా వాళ్ళకి బియ్యం పెడదాం, అన్నం పెడదాం అనే ఆలోచనలతో ఇంటి ముందరకు పోవడం, ఎవరన్నా సగినం చెప్తాము చెప్పించుకోండి, మేము మీ ఇంట్లో అట్లుంది ఇట్లుంది అని వస్తారు. వాళ్ళని కూడా నమ్మద్దండి. రకరకాల మారువేషాలలో వస్తున్నారు, జాగ్రత్త.